మిత్రులారా, ఈ నెల 16వ తారీఖున సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరగబోయేటువంటి విద్యార్థి ఉద్యమకారుల సమావేశాన్ని విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తూ, ఈ సమావేశానికి ప్రొఫెసర్ కోదండరామ్ గారు, ప్రొఫెసర్ హరగోపాల్ గారు, అదేవిధంగా టీయూజేఏసీ నాయకులు, విద్యార్థులు, మేధావులు, కవులు, కళాకారులు హాజరవుతున్నారు. కాబట్టి తెలంగాణలో వివిధ యూనివర్సిటీల్లో ఉన్నటువంటి విద్యార్థి ఉద్యమకారులందరూ కూడా ఈ సమావేశానికి ఖచ్చితంగా హాజరు కావాల్సిందిగా భవిష్యత్ కార్యాచరణను కూడా మనం ఆ రోజు ప్రకటించబోతున్నాం. కనుక తప్పకుండా మీరందరూ వస్తారని చెప్పి ఆశిస్తూ రావాలని కోరుకుంటూ, అదేవిధంగా ఏదైతే ఇప్పుడు ఈ పోస్టర్లో మనం పెట్టినటువంటి ప్రతిపాదనలు ఉన్నాయో ప్రభుత్వం మరొకసారి వీటి మీద ఆలోచన చేసి వెంటనే ఒక సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి తొందరగా, వీలైనంత తొందరగా ఉద్యమకారులను గుర్తించి వారికి కావాల్సినటువంటి సంక్షేమాన్ని అందించాలని చెప్పేసి మరోసారి గుర్తు చేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులకు ధన్యవాదాలు. ఇప్పుడు డిబిఎస్ఏ మిత్రులు దర్శన్ మాట్లాడారు.
అందరికీ జై భీమ్. తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల వేదిక ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల సమక్షంలో ఈ నెల 16వ తేదీన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో తెలంగాణ విద్యార్థి ఉద్యమకారుల సమ్మేళనాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి కవులు, రచయితలు, ప్రొఫెసర్లు, మేధావులు, వాగ్గేయకారులు, తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి విద్యార్థి ఉద్యమైనటువంటి నాయకులు రాబోతా ఉన్నారు. కాబట్టి తెలంగాణ సమాజంలో ఉన్నటువంటి యావత్ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి వాళ్ళందరూ కూడా సోమాజిగూడ ప్రెస్ క్లబ్కి రావాలని, ఇదే సందర్భంలో తెలంగాణ కోసం తన విలువైన జీవితాన్ని చదువుకోకుండా ఉద్యమమే ఊపిరిగా, అంటే ఉద్యమం తెలంగాణ వస్తే మా జీవితాలు బాగుపడతాయని కొట్లాడినటువంటి నిజమైనటువంటి ఉద్యమకారులని ప్రభుత్వం గుర్తించాలి. ముఖ్యంగా తెలంగాణ ఉద్యమకారుల సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని చెప్పేసి ఇదే సందర్భంలో ఉద్యమకారులకు ప్రత్యేకంగా ఒక గుర్తింపు కార్డు ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చేటువంటి ఈ సబ్సిడీ రుణాలలో దాంట్లో ఈ ఉద్యమకారులకు ఆ ప్రయారిటీ ఉండాలి. ఇదే సందర్భంలో ఇప్పుడు ప్రకటించేటువంటి రాజీవ్ యువ వికాస్ అనేటువంటి ఈ స్కీమ్లో కూడా ఉద్యమకారులకు అవకాశం ఇవ్వాలి. ఇదే సందర్భంలో ఉద్యమకారుల సంక్షేమ బోర్డు ఏర్పాటుతో పాటు ప్రత్యేకంగా ఒక నిధులు కేటాయించి ఉద్యమకారులకు ప్రత్యేకంగా ఒక అవసరమైతే ఒక చట్టం కూడా తీసుకొచ్చి ఉద్యమకారులను గుర్తించాలని చెప్పేసి డిబిఎస్ఏ విద్యార్థి సంఘం పక్షాన తెలియజేస్తున్నాం.
టీయూజేఏసీ సెక్రటరీ జనరల్ ప్రఫుల్ రామారెడ్డి అన్నని మాట్లాడాల్సింది.
ఏదైతే అందరికీ నమస్కారం. ఏదైతే ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలో ఈ పోస్టర్ ఆవిష్కరణ జరిగింది 16వ తారీఖు సందర్భంగా అన్ని జిల్లాల నుంచి కూడా విద్యార్థులు పెద్ద ఎత్తున రావాలని, అదేవిధంగా కళాకారులు, ఉద్యమకారులు అందరూ కూడా వస్తారు కాబట్టి, అదేవిధంగా ఏదైతే విద్యార్థుల మీద ఉన్నాయో కేసులను వెంటనే ప్రభుత్వం ఎత్తివేయాలని, దానికి అమలుపరచాలని చెప్తూ, అదేవిధంగా ఉద్యమకారుల మీద ఇంకా కేసులు నడుస్తున్నాయి, వాటిని కూడా ఎత్తేయాలని చెప్తూ నాకు ఇచ్చిన ఈ సమయానికి ధన్యవాదాలు సార్.
ఎన్ వీరస్వామి అన్న.
మిత్రులారా, ఈ నెల 16న సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో జరిగేటువంటి తెలంగాణ ఉద్యమకారుల ప్రెస్ మీట్కి తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారులు, యావత్ 10 జిల్లాలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ ఈ ప్రెస్ మీట్లో పాల్గొనవలసిందిగా మేము కోరుతూ, దీని యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ ప్రభుత్వం ఇక్కడ ఉద్యమకారులు ఇచ్చినటువంటి హామీలను వెంటనే నెరవేర్చాలని, ఆ ఇచ్చినటువంటి హామీల్లో ప్రధానంగా 250 గజాల ఇంటి స్థలాన్ని ప్రతి ఉద్యమకారుడికి అందిస్తామని చెప్పి ప్రకటించింది. అలాగే హెల్త్ కార్డులు ప్రకటిస్తామని చెప్పి ప్రకటించడం జరిగింది. అలాగే ఉద్యమకారుల బోర్డును ఒకటి ఏర్పాటు చేసి వాళ్ళ యొక్క సంక్షేమం కోసం అనేకమైనటువంటి కార్యక్రమాలు మేము తీసుకుపోతాం, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులను మేము కడుపులో పెట్టుకొని చూస్తామని చెప్పేసి ఆ రోజు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. హామీ ఇచ్చిన తర్వాతనే ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. కానీ ఆ నాటి నుంచి నేటి వరకు ఈ ఉద్యమకారుల మీద ఎటువంటి ప్రతిస్పందన లేకుండా ఉండటం జరిగింది. ఈ ప్రభుత్వానికి గుర్తు చేయటం కోసమే ఈ సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో మేము ఒకసారి ప్రెస్ క్లబ్లో సభ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఉద్యమకారులందరూ కూడా ఖచ్చితంగా దీన్ని పాల్గొని విజయవంతం చేయాల్సిందని కోరుతా ఉన్నాం. Thank you.
మిత్రుడు రవీందర్ నాయక్ ఒక నిమిషం మాట్లాడు.
అన్నా మీది తొందరగా కావాలి,
ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనలో ఎవరైతే విద్యార్థి ఉద్యమకారులు క్రియాశీలకంగా వివరించి వాళ్ళ రాష్ట్రాన్ని సాధించుకోవడం జరిగిందనేది ఇవాళ మొత్తం సమాజానికంతా తెలుసు.
తొందరగా
కానీ తెలంగాణ రాష్ట్రంలో ఎవరైతే కొట్లాడిరో వాళ్లకు నిజంగా ఇవాళ ఎటువంటి ప్రతిఫలం దక్కలేదు. దానికి మూల్యంగానే ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని విద్యార్థి ఉద్యమకారులంతా దింపేసారు. కాంగ్రెస్ ముఖ్యంగా రేవంత్ రెడ్డి మీద విద్యార్థి లోకానికి, ఉద్యమకారులకు ఒక నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు మాలో ఒకరిగా, ఉద్యమకారులుగా, యువకులుగా, ఒక డైనమిక్ లీడర్గా, ప్రజా సమస్యలు తెలిసిన వ్యక్తిగా మీ మీద హోప్స్ ఉన్నాయి. కాబట్టి మీరు వెంటనే ఏదైతే 250 గజాల స్థలము, అదేవిధంగా బ్యాంకు రుణాలు తదితర ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి తొందరగా న్యాయం చేయగలరని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని విన్నవించుకుంటున్నాం, కోరుతున్నాం.
ఈరోజు ఈ పత్రికా సమావేశానికి వచ్చిన మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుతూనే, తెలంగాణ రాష్ట్ర నిర్మాణంలో ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రం పొందడంలో ఎవరైతే త్యాగాలు చేసిరో ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులను తెలంగాణ నిర్మాణంలో కూడా ఈ ఉద్యమకారులకు ఖచ్చితంగా అన్ని ప్రభుత్వాలు తెలంగాణ ఉద్యమకారులకు తెలంగాణ నిర్మాణంలో బాధ్యతలు ఇవ్వాల్సిన అవసరం ఖచ్చితంగా ఈ ప్రభుత్వాల మీద ఉన్నది. 250 గజాల భూమే కాదు, తెలంగాణ నిర్మాణంలో బంగారు తెలంగాణ అన్నారు, బంగారు తెలంగాణ పోయి వెండి అయింది, రాగి అయింది, ఇప్పుడు వచ్చిన ప్రజాపాలన పోయింది, మరి అదేమవుతుందో. అందుకనే తెలంగాణ రాష్ట్రం గద్దల చేతిలో కాకుండా తెలంగాణ రాష్ట్రం ఉద్యమకారుల చేతిలో ఉంటే తెలంగాణ రాష్ట్రం రాబోయే రోజులలో అభివృద్ధి చెందే విధంగా విద్యార్థి నాయకులు అందరు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళు ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని చేసే పదంగా, ఎందుకంటే చదువుకున్న వాళ్ళు, రీసెర్చ్ స్కాలర్లు, ఉద్యమకారులుగా ఉన్నారు, మేధావులు ఉన్నారు కనుక తెలంగాణ రాష్ట్రాన్ని ఈ దేశంలో నెంబర్ 1గా నిలబెట్టే ప్రయత్నం చేస్తారు కనుక రాబోయే రోజులలో ఈ తెలంగాణ నిర్మాణంలో మా ఉద్యమకారులకి, మా అన్నలకు అందరికీ, ఉద్యమకారులందరికీ ఖచ్చితంగా అవకాశం కల్పించాలని నేను ఈ వేదికగా డిమాండ్ చేస్తా ఉన్నా.
మిత్రులందరికీ ముందుగా ఉద్యమవందనాలు తెలియజేస్తూ, మనం గతంలో కూడా విద్యాలయాలు అనేటివి ప్రశ్నించేటటువంటి గొంతుక.
మళ్ళీ స్టార్ట్ చేసి, మళ్ళీ స్టార్ట్ చేసి.
ఈరోజు ఆ గొంతుక ఎందుకు మూగపోయిందంటే ఈరోజు రాజ్యం చేస్తున్నటువంటి ఒక ప్రయత్నం, అది ఒకటి నిరంకుశ ప్రయత్నాల వల్ల. అయితే మనం ఎవరో వస్తారు ఏదో చేస్తారని మనం అట్లా అనుకుంటే మనమే మన కడుపే కాలుతుంది. కాబట్టి మీరు గతంలో కూడా విద్యార్థులు, చదువుకున్నటువంటి విద్యార్థులుగా వాళ్ళకు వాళ్ళు గళం వినిపిస్తే తప్ప పాలకులు కానీ ప్రభుత్వాలు కానీ పనిచేసినటువంటి పరిస్థితి లేదు. అట్లా మీరు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు మామూలుగా 10th class చదివినటువంటి వాళ్ళైతే కాదు, పీజీ చదివినటువంటి వాళ్ళు, మీకు అన్నీ తెలుసు. అందుకే మీకు మీరే మీ యొక్క సమస్యల పైన కూడా మీకు మీరు ఇక్కడ గళం వినిపిస్తే తప్ప వాళ్ళు అక్కడ పియు వీసీ కానీ వాళ్ళు కానీ దిగిరానటువంటి పరిస్థితి. అట్లా మీరు ఆ దిశగా ప్రయత్నం చేయాలి. ఇప్పుడు చాలా సమస్యలు చెప్పారు. ఈ సమస్యలు అంటే ఎవరో వస్తారు ఏమో చేస్తారు అనేటటువంటిది కాదనమాట. మీకు మీరు గళం వినిపిస్తే తప్ప ఈ సమస్యలు పరిష్కారం కావు. ఆ దిశగా కూడా మేము కూడా మీతో పాటు కూడా ఒక నాయకత్వంగా కదులొస్తాం, ఈ సమస్యలను కూడా పరిష్కారం చేసుకుందాం అని చెప్పేసి నేను తెలియజేస్తూ ముగిస్తాను.
తెలంగాణ విద్యార్థి ఉద్యమకారులకు తెలంగాణ ప్రజాసమితి తరఫున ఉద్యమం తెలియజేస్తూ, నిజంగా ఉద్యమం అంటే 1967 నుండి కూడా ఉద్యమంలో ఉన్నాం మేము. అప్పుడు ఉద్యమంలో ఉన్నాము. చాలామంది మిత్రుల్ని కోల్పోవడం కూడా జరిగింది. దాదాపు 369 మంది మిత్రుల్ని అప్పుడు కోల్పోవడం జరిగింది. మరి మలిదశ ఉద్యమంలో కూడా మేము ఉన్నాము. అప్పుడు కూడా చాలామంది మిత్రులు కోల్పోవడం జరిగింది. చాలా కేసులు కూడా మా మీద పెట్టడం జరిగింది. ఎనీహౌ తెలంగాణ విద్యార్థులు అలాగే ఉద్యోగస్తులు, ముఖ్యంగా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు అందరూ కలిసి తెలంగాణని సాధించడం జరిగింది. అయితే సాధించిన తెలంగాణ, మరి మిత్రులు ఏమనుకుంటారేమో కానీ ఓపెన్గానే ఉంటుంది అది. సాధించిన తెలంగాణ దొంగలకు అప్పచెప్పడం జరిగింది. దాదాపు ఈ 10 ఏళ్లలో ఎంత విధ్వంసం కావాలంటే అంత విధ్వంసం చేసాడు. ఎవరు? కేసీఆర్. విద్యార్థులపైన ఊపా కేసులు పెట్టడం జరిగింది. ఇక్కడ నా పక్కన ఉన్న నాగన్న పైన కానీ, లేకపోతే కంచర్ల బద్రి పైన కానీ, ముఖ్యంగా తెలంగాణ ప్రజా ఫ్రంట్ మీద ఊపా కేసులు ఎన్ని కేసులు అంటే అన్ని కేసులు కూడా ఇక్కడ కానీ మొత్తం తెలంగాణ అంతటి కూడా పెట్టడం జరిగింది. ఒక్కసారి ఊపా కేసులో ఇదైనామంటే దాదాపు 6 నెలల వరకు కూడా బయటకు వచ్చే సమస్య లేదు. అంత దుర్మార్గమైన పాలన ఈ యొక్క కేసీఆర్ చేయడం జరిగింది. అట్లే చాలామందిని విద్యార్థులను మనం ఏమనుకున్నామంటే నీళ్లు, నిధులు, నియామకాలు అని చెప్పి దీని మీద మనం ఇది చేసినాము. మరి నీళ్లు ఆంధ్రాలు తీసుకుపోయినారు, నిధులు ఎవరికి పోయినా వదిలేదు, ఉద్యోగాలన్నీ వాళ్ళ కుటుంబాలకే ఆ ఉద్యోగాలను రావడం జరిగింది. ముఖ్యంగా విద్యార్థులకి ఎన్ని ఇబ్బందులు అంటే వాళ్ళకు ఉద్యోగాలు రాక చాలా రకాల ఇబ్బందులు పడ్డారు. అలాగే కేసులు, ఎన్ని కేసులు అంటే అన్ని. ఉద్యమ నాయకుడు ఉద్యమం చేస్తున్నాడు. వాస్తవంగా ఆయన నేను ఉద్యమ సృష్టికర్త అంటాడు, ఆయన కాదు. నువ్వెక్కడ ఒక్కసారి 1969 చూసుకో, ఇంగాబో ఇంగాబో చాలామంది ఎప్పుడు కూడా విద్యార్థులు, ఎప్పుడు కూడా ఉస్మానియా యూనివర్సిటీకి చాలా గొప్ప పేరుంది. చాలామంది ఉస్మానియా యూనివర్సిటీ వచ్చి ఇది చేస్తుంటారు. అట్లా అలాగే మస్తాన్ బాబు కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి, అలాగే బద్రి కూడా ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి. మిత్రులారా, పోరాడండి, మాట్లాడండి, ఏమైనా ఇబ్బందులు అయితే అడగండి. అడగకపోతే మనము ఏం సాధించలేము. ముఖ్యంగా విద్యార్థులకి చాలా గొప్ప బలం ఉంది. మరి విద్యార్థి సంఘాలు ఎందుకో మూగపోయినాయి. ఆ మూగపోకుండా మీరు మీ యొక్క సమస్యల కొరకు పోరాడాల్సిన అవసరం ఉంది. ఇంతకుముందు ఈ యూనివర్సిటీలో గతంలో ఒక 8 నెలల కింద రావడం జరిగింది. ఇక్కడ బాస్కెట్బాల్ కోర్టు కొరకు చేస్తే జస్ట్ ఒక్క 15 ఫీట్ల స్థలం కూడా ఇవ్వలే. వాస్తవంగా యువతల పెన్సిలిన్ స్థలాలు ఉన్నాయి, అది ఇవ్వలే. ఇంతకుముందు మన లక్ష్మీకాంత్ రాథోడ్ నాకు బీపీఎడ్లో క్లాస్మేట్, నాకంటే చాలా చిన్నోడు, నా క్లాస్మేట్ అనమాట. ఈ దీని కొరకు ట్రై చేసినాం. కానీ ఇక్కడ ఉన్న డికే అరుణమ్మ గారు అప్పుడు ఇక్కడ కనీసం 20 ఫీట్ల స్థలం కూడా ఇప్పించలేదు. ఒకవేళ అది ఇప్పించింటే ఇక్కడ బాస్కెట్బాల్ సింథటిక్ కోర్ట్ పడాల్సిన అవసరం ఉండే, ఇక్కడ ట్రాక్ పడాల్సిన అవసరం ఉండే. ఇట్లా దొరల పాలన నడుస్తుంది ఎక్కడ పోయినా కూడా. ఇక్కడ గద్వాల్లో దొరలు ఉన్నారు. ఈ దొరలు ఎవరంటే ఈ యొక్క డీకే కుటుంబమే. అట్లా మిత్రులారా, మాట్లాడాలంటే చాలా విషయాలు ఉన్నాయి, చాలా కేసెస్ ఉన్నాయి, ఇంకా ఫేస్ చేస్తున్నాము. మా మిత్రుడు నా స్టూడెంటు, ఇప్పుడు అడ్వకేటు, ఇక్కడ అన్ని కేసులను కూడా డీల్ చేస్తాడు మస్తాన్ బాబు. అంటే నిజంగా ఆ అడ్వకేట్గా ఉండి చాలామంది వెనక్కిపోయినారు అడ్వకేట్స్ చాలామంది, కానీ మస్తాన్ బాబు వెనక్కి పోలే. ఇంకోటి అడ్వకేట్స్కి మిగతా వాళ్ళకి తెలియజేసేది ఏమంటే, మీరు కూడా మాట్లాడండి. అడ్వకేట్స్ ముందుంటే మాకు ఎన్ని కేసులు అయినా కూడా మేమేం భయపడము. ఇప్పటికీ నా మీద చాలా కేసెస్ ఉన్నాయి. కాబట్టి మిత్రులారా, ఉద్యమంలో ఏదైనా సాధిస్తాము అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు తెలంగాణ ప్రజాఫ్రంట్ తరఫున ఉద్యమాన్ని తెలియజేస్తూ ముగిస్తున్నాను. జై ప్రజాస్వామిక తెలంగాణ.
జోహార్ విద్యార్థి అమర వీరులకు, జోహార్ విద్యార్థి అమర వీరులకు.
జోహార్ జోహార్. జోహార్ జోహార్. ధన్యవాదాలు.